రేలంగి గారి బాల్యం ఎలా గడిచింది, బాల్యంలో ఆయన పడ్డ కష్టాలు ఏంటి, ఆయన సినీ రంగ ప్రవేశం ఎలా జరిగిందో ఇప్పుడు మనము తెలుసుకుందాం. రేలంగి స్వస్థలం కాకినాడ. ఆయన తండ్రి పేరు రామదాసు. ఆయన హరికథలు చెప్పేవాడు. ఆ ప్రాంతంలో రామదాస్ గారి గురించి తెలియని వారెవ్వరూ లేదు. రామదాస్ గారికి ఒక హార్మోనియం మరమ్మతులు చేసే కొట్టు ఉండేది. రేలంగి అక్కడే హార్మోనియంలు ఎలా బాగుపరచాలో కూడా తెలుసుకున్నాడు. అంతేకాకుండా ఆ తండ్రి దగ్గరే సరిగమలు కూడా నేర్చుకున్నాడు. దాని ద్వారా రాగాలు, లయజ్ఞానం ఆయనకు వంట పట్టించుకున్నాడు. కాకినాడలో యంగ్స్మెన్ హ్యాపీ క్లబ్ అనేటువంటిది ఒక నాటక సంస్థ ఉండేది. ఆదినారాయణరావు గారు ఆ క్లబ్లో సంగీత దర్శకుడిగా పనిచేసిన వారు. అంజలీదేవి కూడా ఆ సంస్థ నుంచి వచ్చినటువంటి నటి. ఆ యంగ్స్మెన్ క్లబ్ వారు ఆడుతున్న రఘుదేవ రాజ్యం అనేటువంటి నాటకానికి రేలంగిని వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లారు. ఆ నాటకం చూస్తున్నంతసేపు రేలంగి తనకు తాను మర్చిపోయాడు. రంగస్థలం మీద పాత్రధారులు వదిలే వేడి నిశ్వాసాలు కూడా రేలంగిని స్పర్శించగలిగాయి. తను కూడా రంగులు పూసుకొని రంగస్థలం ఎక్కాలనేటువంటి కోరిక బలంగా నాటుకుంది. తండ్రి గారికి చెబితే ఆయన ఒప్పుకుంటాడో లేదో తెలియదు అనేటువంటి భయంతో చెప్పలేకపోయాడు. కొంతకాలానికి ఆ యంగ్స్మెన్ హ్యాపీ క్లబ్ మరో నాటకం బృహన్నలలో రేలంగి ఒక గ్రూప్ డాన్స్లో నర్తన బాల వేషం వేయటం జరిగింది. వేషం వేసినందుకు రేలంగి చాలా సంతోషపడ్డాడు. కానీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తండ్రి చేత చీవాట్లు తిన్నాడు. కళ కడుపు నింపదు, కళాశాలలో చదువుకుంటేనే మంచిది అనేటువంటిది కొడుకు గుర్తు చేశాడు. కానీ రేలంగి తన భావి జీవితం గురించి ఒక నిర్ణయానికి వచ్చేశాడు. బడికి వెళ్ళటం మానేసి నాటక సమాజాల వెంట తిరగటం మొదలెట్టాడు. పంతులు స్కూలుకు రానందుకు కొట్టటం వల్ల ఒళ్ళు గట్టిపడిందే గాని ఫోర్త్ ఫామ్ తర్వాత చదువు ఏమాత్రం అవ్వలేదు. ఆ రోజుల్లో నాటకాల్లో స్త్రీ పాత్రలు ధరించడానికి స్త్రీలు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. అంచేత పురుషులే ఆ కొరత తీర్చవలసి వచ్చేది. అలా రేలంగి యంగ్స్మెన్ క్లబ్ వారి సమాజంలో ఆడవేషాలు వేస్తూ ఆ ట్రూప్తో పాటు నాలుగేళ్లు ఊరూరా తిరిగాడు. అటుపైన ఆంధ్ర గాన బాల సంఘం, దాంతోపాటు ఆంధ్ర సేవా సంఘం, ఇంకా మరెన్నో నాటక సంస్థల్లో చేరి అనేక ప్రదర్శనలు ఇచ్చాడు. రోషనార, మోహిని భస్మాసుర, ప్రమీలార్జునీయం మొదలగు నాటకాల్లో సుగు సుయోగుడు, చింతామణి, రోషనార, మోహిని భస్మాసుర, ప్రమీలార్జునీయం మొదలగు నాటకాల్లో సుయోగుడు, చింతామణి నాటకంలో సుబ్బిశెట్టి, శ్రీకృష్ణ తులాభారంలో వసంతకుడు, విప్రనారాయణలో శ్రీనివాసుడు మొదలగు పాత్రలు ధరించాడు. చదువుకు స్వస్తి చెప్పాక కొంతమంది మిత్రులతో కలిసి నాట్య మిత్ర మండలి అనే సొంత సంస్థను స్థాపించాడు.
చదువుకు స్వస్తి చెప్పాక కొంతమంది మిత్రులతో కలిసి నాట్య మిత్ర మండలి అనే సొంత సంస్థను స్థాపించాడు. ఆ సమాజం వారు తెనాలిలో మొదటి నాటకము వేశారు. ఆ రోజుల్లో రేలంగి నిత్య జీవిత రంగంలో అధ్యాయం మొదలైంది. ఆ నాటకానికి అవసరమైనటువంటి చీరలు రేలంగి ఇంట్లో తల్లికి తెలియకుండా తల్లి చీరలను తీసుకెళ్లాడు. నాటకం అయ్యాక ఇంటికి వెళ్తే ఎక్కడ తన వాళ్ళు కోప్పడతారో అని భయపడ్డాడు. ఆ భయంతో మళ్ళీ ఇంటికి వెళ్ళలేదు. ఆనాటి నుంచి రేలంగికి తన ఇల్లు, వాకిలి, తల్లి, తండ్రి, బంధుమిత్రులు అందరికీ దూరమైపోయాడు. తెగిన గాలిపటంలా ఒక ఊరంటూ స్థిర నివాసం లేక నాటకాలలో ఎక్కడ ఛాన్సులు దొరికితే అక్కడ వేస్తూ ఊరూరు తిరుగుతున్న సమయంలో పారేపల్లి సుబ్బారావు గారు, జొన్నవిత్తుల శేషరావు గారు వారి నాటక సమాజాల్లో ఆశ్రమించారు. ఆ రోజుల్లో రేలంగికి ఒక ఆత్మీయుడు పరదేశి అనేటువంటి తబలిస్టు ఉండేవాడు. ఆయన మంచి సలహాలు ఇస్తుండేవాడు. నాటకాల్లో రేలంగికి బాగా ప్రోత్సహించాడు. రేలంగి తన నట జీవితానికే తన జీవితం అంకితం చేశాడు. మూకీ చిత్రాలు ముగిసిపోయి టాకీ చిత్రాలు మొదలవుతున్న ఆ రోజుల్లో రాజారావు అనే వ్యక్తి కృష్ణతులాభారము అనేటువంటి చిత్రాన్ని తెరకెక్కించడానికి సన్నాహాలు చేశాడు. లక్ష్మీరాజ్యం, జోగినాథం మొదలైన వారు ఆ చిత్రంలో నటించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. జోగినాథం చిత్రంలో వసంతకుడి పాత్ర ధరించడానికి బయలుదేరిపోతుండగా రేలంగి తను వస్తానన్నాడు. వెంటనే మూటములు సర్దుకొని కలకత్తాకు వెళ్ళిపోయాడు. దాంట్లో ఒక చిన్న గొల్లవాని వేషం దొరికింది. అదే రేలంగి నటించినటువంటి మొదటి సినిమా. అది చిన్న పాత్ర అవటంతో రేలంగికి పెద్దగా అవకాశాలు రాలేదు. మళ్ళీ సొంత ఊరు చేరుకొని నాటకాలు వేయటం మొదలెట్టాడు. తన స్నేహితుడు పరదేశికి పుల్లయ్య దగ్గర నుంచి కబురు వచ్చింది. సతీ అనసూయ, ధ్రువ విజయం చిత్రాలకు పనిచేసేందుకు పరదేశికి అవకాశం ఇచ్చాడు పుల్లయ్య గారు. ఆయనతో వెళ్ళి ఆయన దగ్గరే పనిచేయటానికి కుదిరిపోయాడు రేలంగి కూడా. అలాగే పుల్లయ్య దగ్గర పద్నాలుగు సంవత్సరాలు ఉండిపోయాడు. అసిస్టెంట్ డైరెక్టర్గా, ప్రొడక్షన్ మేనేజర్గా, కెమెరా ముందే కాక వెనకల పనిచేయటము, ఇలా చేయటం అనేటువంటిది మొదలెత్తాడు. తొలుత ముప్పై రూపాయల జీతంతో ప్రారంభమై రెండు నెలల తర్వాత నలభై రూపాయలు అయింది. అటువైపు అటుపైన రెండేళ్లకు వంద రూపాయలు అయింది. ఆ రోజు వంద రూపాయలు అంటే నేడు లక్షలతో సమానం. ఆంధ్ర హాలీవుడ్గా శోభనాచల స్టూడియో మద్రాసులో ఒక గొప్ప వెలుగులు వెలుగుతున్న రోజులవి. శోభనాచల వారు కీలుగుర్రం అనేటువంటి చిత్రంలో రేలంగికి అతి కష్టం మీద ఒక చిన్న అవకాశం వచ్చింది. అందులో రేలంగి తో కనకం నటించింది. చెంప వేసి నా కింపు చేతివేల చక్కదానివే చిన్నదాననే పాట రేలంగి సొంతంగా పాడాడు. ఆ చిత్రం శతదినోత్సవం చేసుకుంది. రేలంగికి మూడు వందల రూపాయలు ముట్టాయి.
ఆ డబ్బులు ఎన్ని రోజులు వస్తాయి? కానీ మళ్ళీ కొన్ని కష్టాలు రావడం స్టార్ట్ అయింది. కొత్త చిత్రాలు రాలేదు. భార్యకి మెటర్నిటీ హాస్పిటల్లోనూ, తండ్రికి జబ్బుతో నర్సింగ్ హోమ్లోనూ ఉన్నారు. చేతిలో చిల్లి గవ్వ లేదు. హాస్పిటల్ ఖర్చులు, ఇంటి ఖర్చులు చూసుకోవటం చాలా కష్టమైంది. అలా కొంతకాలం రేలంగిని రేలంగి నానా అవస్థలు పడ్డ తర్వాత వైజయంతి ఫిలిం బింద్యారాణి అనే చిత్రంలో ఒక హాస్య పాత్ర ఆఫర్ వచ్చింది. వాళ్ళు శోభనాచలం వాళ్ళు ఇచ్చినంత అమౌంటే, అంటే మూడు వందలే ఇస్తామన్నారు. సరే అన్నాడు రేలంగి. వంద రూపాయలు అడ్వాన్స్ పుచ్చుకొని తన కష్టాల్ని తీర్చుకున్నాడు. వింధ్యారాణి చిత్రంలో రేలంగి పార్ట్నర్గా జీవలక్ష్మి నటించింది. ఆ చిత్రం విడుదలయ్యాక రేలంగికి హాస్య నటుడిగా కొందరు నిర్మాతలు గుర్తించబడ్డారు. అలాంటి వారిలో కేవీ రెడ్డి ఒకరు. గుణసుందరి కథలో రేలంగికి మంచి టర్నింగ్ పాయింట్ అయింది. అది వంద రోజులు ఆడటం వల్ల రేలంగికి మంచి రోజులు వచ్చాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో గుణసుందరి కథ విడుదలవటంతో రేలంగికి డిమాండ్ బాగా పెరిగిపోయింది. రేలంగి లేనిదే చిత్రం లేదు అనేటువంటిది నిర్మాతల్లో బలపడిపోయింది. ఆ తర్వాత పది సంవత్సరాలు రేలంగి ఎన్నో చిత్రాల్లో నటించడం జరిగింది. గుణసుందరి కథ, మదాలస, మనదేశం, షావుకారు, సంసారం, పాతాళ భైరవి, స్త్రీ సాహసం మొదలవతో పంతొమ్మిది వందల యాభై రావడంతో రేలంగి ఖ్యాతి హీరోలతో సమానమైపోయింది. రేలంగికి తమిళ హాస్య నటుడు ఎన్ఎస్ కృష్ణన్ అంటే చాలా అభిమానం. ఆయన పేరు చెప్తేనే చేతులు జోడించేవాడు. రేలంగికి మంచి హృదయం ఉండేది. ఉదార స్వభావుడు, ఎన్నో కుటుంబాలకు పోషకర్త. ఆయన ఆశ్రయించి ఆయన ఇంట్లో ప్రతిరోజు ఒక నలభై యాభై మంది చీకు చింత లేకుండా తిండి తినేవారు, బట్ట తీసుకునేవారు. ఎన్నో పేద కుటుంబాలకి పెళ్లిళ్ళు చేయించాడు. విద్యాలయాలకి ఆర్థిక సాయం చేశాడు. తిరుపతి తిరుమల విశ్వవిద్యాలయానికి యాభై ఆరులోనే ఇరవై ఐదు వేల రూపాయలు విరాళం ఇచ్చాడు. ఏంటండి అంతంత డబ్బు ఇస్తున్నారు మీరు అని ఎవరైనా అంటే, నాదేముంది, నా సొంత డబ్బేం కాదు కదా, ప్రజల నుంచి వచ్చిన డబ్బు ప్రజలకే ఇస్తున్నాను అనేవాడు రేలంగి. రేలంగికి ఒక హాబీ ఉండేది. తీరిక సమయాల్లో ఫారిన్ చిత్రాలు చూడటం అలవాటు. తను ఒంటరిగా వెళ్ళకోకుండా తనతో పాటు కొంతమందిని తీసుకొని సినిమాకు వెళ్తుండేవాడు. ఇలా ఆయన అంచెలంచెలుగా కష్టాలపైన కష్టాలు ఎదుర్కొని సినీ రంగంలో నిలదొక్కుకోగలిగినాడు. ఇది రేలంగి గారి బాల్యము, బాల్యంలో ఆయన ఎదుర్కొన్న కష్టాలు, సినీ రంగ ప్రవేశము ఇక్కడి వరకు. ఆ తర్వాత జరిగినటువంటిది మన అందరికీ.